మరి ఇంకేంటి సమస్య?
తర్వాత నుంచి ఇక ఒక్క 10 రోజులు 20 రోజులు మంచిగా ఉంది మేడం. తర్వాత నుంచి ఇక పండుకుంటే లేవదు, నాకు టిఫిన్ పెట్టదు, ఏం చేయదు. ఇక కొంచెం ఇక రుబాబు ఎట్లా చేస్తే ఇంట్లో చేసుకోపో పెట్టుకోపో.
అసలైన క్యారెక్టర్ ఇప్పుడు బయటకు వచ్చింది.
ఓహో,
తప్పంతా కవర్ అయిపోయినాక ఒరిజినాలిటీ బయటపడింది పాప.
చేసుకోపో, నాకు ఇప్పుడు బిర్యానీ కావాలి 2 గంటలకి తీసుకురాపో, లేకపోతే నేను గోళీలు వేసుకుంటా, నేను చేతులు కోసుకుంటా, నేను ఇట్లా బిల్డింగ్ మీకు వెళ్ళి దునికేస్తా.
ఎందుకు అంటే ఏం కావాలంటే తనకి?
ఏం ఆమెకి ఇష్టమైంది చేయాలి మేడం ఎప్పుడైనా. ఇప్పుడు 2 గంటలకి ఏమంటారు మేడం, తీగల బ్రిడ్జ్ ఉంది కదా అక్కడ, అక్కడ తీసుకోమంటది.
హ్యాంగింగ్ బ్రిడ్జ్ అక్కడ.
మేడం.
ఎక్కడ ఉంటారు మీరు?
తీసుకో జామస్మాని దగ్గర ఉంటాం.
ఓకే, హైదరాబాద్ లోనే ఉంటారు ఒక ఏరియాలో.
సో బేసికల్గా ఆవిడ కోరికలు ఎక్కువ.
కోరికలు ఎక్కువ. మరి కాదు నాన్న, నువ్వు అక్కడితో ఆ అమ్మాయికి అబార్షన్ అయిన తర్వాత మీరు కంటిన్యూ అవుతాం అన్న తర్వాత ఈ సబ్జెక్ట్ అక్కడితో వదిలేసావా, లేదంటే రోజు ఈ ప్రశ్న వాళ్ళు కంటిన్యూ అయ్యేదా?
ఆ ప్రశ్న ఎప్పుడు వేయలేదు సార్.
అసలు ఎక్కడ కూడా ఎవరు వాళ్ళు నిజంగా గ్యాంగ్ రేప్ అయ్యిందా, వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు, నువ్వు ఇంతకుముందు నీకు బాయ్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారా, ఇలాంటివి అడగకుండా ఉన్నావా నువ్వు?
ఏది లేదు. అలా ఎప్పుడు అనలేదు మేడం. అలా ఎప్పుడు
మరి అంత మంచోడువా?
అడగలేదు సార్. అడగలేదు సార్.
నిజం చెప్పలే.
అడగలేదు సార్.
ఒక ఆడపిల్ల ప్రెగ్నెంట్ అయ్యి మోసం చేసి నీ పక్కన పడుకుని, ముందుగానే పెళ్లికి ముందు నీతో పడుకుని ఇవన్నీ కార్యక్రమాలు నడిపించినప్పుడు ఆ అమ్మాయి యొక్క క్యారెక్టర్ మీద చాలా ప్రశ్న అనేటటువంటిది మగాడు అన్నవాడికి ఎవరికైనా వస్తుంది.
ఆమె ఒక రోజు పారిపోయింది సార్.
వస్తుంది సార్.
నువ్వెందుకు అంత కాంప్రమైజ్ అయ్యో? ప్రెగ్నెన్సీ తీసేస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, నువ్వు తల్లి తల్లి తీయించుకో, తల్లి తల్లి కాకుండా పోవటం ఎందుకు అంత క్షమాగుణం ఎందుకు నీలో?
ఏమో సార్ నాకు అట్లా ఉంటుంది.
అబ్బా ఏం లేదబ్బా. నువ్వు ఏ మాట అనకుండానే ఆ అమ్మాయి చేతులు కోసుకోవటాలు, మేడ మీదకి ఎక్కటాలు, పీకలు కోసుకోవటాలు ట్రై చేసిందా?
అట్లా ఏమాట అంటే ఇప్పుడు నన్ను ఊకే నన్ను ఇబ్బంది పెడుతుండే సార్.
నిజం చెప్పు. ఓకే, ఒకటేంటంటే అమ్మాయి బద్దకస్తు, ఏ పని చేయట్లేదు అని.
నిజం ఇదే సార్. ఊకే నన్ను ఊకే ఇబ్బంది పెడుతుండే సార్. నేను
ఊరికనే ఎందుకు ఇబ్బంది పెడతారు? ఊరికనే ఎందుకు? మీరు ఏమైనా తిట్టేవాళ్ళ, కొట్టేవాళ్ళ, ఏమైనా సాధించేవాళ్ళ అది అడుగుతున్నారు సార్.
ఊరికే అంటే ఆమెకి అదే సార్, ఆమెకి ఎట్లుంటదంటే ఇప్పుడు నాకు దయ్యం కనబడుతుందంటది. ఆ ఆడియో రికార్డులు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. దయ్యం కనబడుతుందంటది, నేను ఇట్లా చేస్తున్నానంటది. నేను ఏం అనకముందే, ఏం చేయకముందే, లేకపోతే మా ఇంటికి తీసుకుపోనాను. వాళ్ళ ఇంటికి ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు తీసుకెళ్ళిన. అసలు పిచ్చో తెలియదు అసలు.
మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పావా ఈ విషయం?
చెప్పినా మేడం, తెలుసు వాళ్ళ అమ్మకు కూడా. వాళ్ళ అమ్మ కూడా అప్పుడు మంచిగా ఉండే.
ఏమంటుంది వాళ్ళమ్మ మరి?
అయ్యో నాన్న అర్థం చేసుకోను, ఇంత చేసినావు కదా, ఇంత క్షమించినావు కదా, అట్లా ఇట్లా అర్థం చేసుకో అని అన్నది.
అబ్బో.
వాళ్ళ
ఫస్ట్ టైం ఈ అమ్మాయి ఆత్మహత్య ధోరణి ఎప్పుడు కనిపించింది? ఏదైనా చనిపోవటానికి ప్రయత్నం అనేది కానీ, లేదంటే తను ఏదైనా కోసుకోవటం కానీ ఇలాంటిది ఏమైనా ఎప్పుడైనా చేసిందా? ఎప్పుడు చేసింది?
ఫస్ట్ ఏమో గోళీలు దంచుకున్నారు సార్ ఫస్ట్ టైం.
ఎప్పుడు అది ఎంతకాలం?
అంటే అంటే పని ఇంట్లో పని చేయకపోతే మా అమ్మ అంటుండే. అంటే వీళ్ళిద్దరికి కొంచెం అప్పుడు అట్లా అయింది. తర్వాత
కొద్దిగా కాదులే, చాలా ఉంది
అత్త కోడళ్ళ గొడవ.
అదే ఇంట్లో పని చెయ్యమ్మా,
అది చెప్పరు.
పని చెయ్యే 2 గంటలకి లేస్తే ఎవరు ఊరుకుంటారు సార్.
నేర్చుకోమ్మా అని ఉంటారు. ఆ!
అదే.
మేము లేవకపోతుండే, టీవీ పెడుతుండే, పండుకొనియకపోతుండే నన్ను.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను, మా అమ్మ, మా అమ్మమ్మ ముగ్గురం, ఆమె నలుగురు.
హ్మ్.
ఏ పని చేయకపోతుండే, ఏది చేయకపోతుండే. ఏమనంటే కోపం అంటే ఫస్ట్ అయితే ఎంత మంచిగా అంటే ఎంత మంచిగా ఉండే.
మీ అమ్మమ్మ గారు కూడా రాంగేనా?
లేదు సార్.
ఆవిడ Cancer patient.
Cancer patient sir.
ఏమైందమ్మా మీ ఇద్దరి మధ్యన ఏం గొడవ అయ్యేది?
మా ఇద్దరి మధ్యన ఏం లేదు సార్. ఆమె పొద్దునైతే లేవదు. మధ్యాహ్నం 12కి లేకపోతే 2 గంటలు లేస్తది.
సర్లేండి, అది అబ్బాయి చెప్పాడులేండి. అప్పుడు మీరేమనేవారు?
నేను ఏమనాలంటే ఇంతసేపు పడుకోవద్దు కదమ్మా! కొంచెం లేసి మేము వండి ఆల్రెడీ అంతా అయిపోతది. లంచ్ కూడా మాదయిపోతది. కనీసం లేసి స్నానం చేసుకొని అన్నం ఏదో తిను, లేకపోతే ఆ టిఫిన్ ఏదో తిను అంటే లేసేది కాదు.
బేసిక్ థింగ్సే చెప్పారు అంతే కదా?
నువ్వెవరు నాకు చెప్పడానికి? నా భర్తే నన్ను క్వెషన్ చేయడు. నువ్వెందుకు నాకు చెప్పాలి? అంటే నేను నిన్ను చేసుకొచ్చినా కదా!
ఆ అమ్మాయి ఏమన్నా జాబ్ చేస్తదమ్మా?
ఏం లేదు సార్.
చదువుకుంది
అబ్బాయి ఏం జాబ్ చేస్తాడు?
అబ్బాయి కార్ డ్రైవర్ మేడం.
అబ్బాయి సంపాదన ఒకటేనా ఇంటికి?
మా అమ్మ గవర్నమెంట్ ఎంప్లాయీ. అంటే మా డ్యాడీ గవర్నమెంట్ ఎంప్లాయీ. అమ్మకి పెన్షన్ వస్తుంది మేడం.
పెన్షన్ వస్తదా? ఓకే. ఆ!
దాంతో మేము 2 కలిపి నేను కవర్ చేసుకుంటాను.
ఏమైంది చదువు? మీ అమ్మాయి ఏమన్నా చదువుకుందమ్మా?
మా అమ్మనా?
కాదు, మీ అమ్మగారు
మీ కోడలు.
డిగ్రీ సెకండ్ ఇయర్.
Degree second year sir.
మీ కోడలు Degree second అక్కడితో ఆపేసింది చదువు.
ఆ! ఆ! అక్కడ అంటే వాళ్ళకి తెలిసుండొచ్చు సార్. తొందరపడి పెళ్లి
సో ఈ అమ్మాయి అబార్షన్ అయిన తర్వాత మళ్ళీ మీ కోడల్ని మీరు స్వీకరించిన తర్వాత మీ ద్వారా కానీ, మీ అబ్బాయి ద్వారా కానీ, మీ అమ్మగారి ద్వారా కానీ ఎవరు కూడా ఈ అమ్మాయిని ఆ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఎవరు హింస పెట్టలేదు.
లేదు సార్. మేమొకసారి క్షమించాము అని మనస్ఫూర్తిగా ఆ అమ్మాయిని స్వీకరించాం. ఇప్పుడు నేనే మా బాబుకి చెప్పాననమాట. మన ఇంట్లోనే ఒక అక్కో, చెల్లో ఉంటది. అది ఇదే పొరపాటు చేసిందనుకో, మనం దాన్ని నెట్టేస్తామా? చంపేస్తామా?
కానీ బేసిక్ ఎంక్వైరీ అయితే చేసుకుంటాం కదమ్మా.
చంపం కదా!
వేరే రిలేషన్షిప్ ఉందా, వాస్తవానికి గ్యాంగ్ రేప్ అయిందా, నిజంగా ఎవరన్నా టాబ్లెట్లు దంచి లిమ్కాలోనో థమ్స్అప్లోనో కలిపాడా అనేది బేసిక్ ఎంక్వైరీ చేయకుండా ఎలా ఉంటారు?
చేసినాం మేడం. చేశాం సార్.
చేశారు,
వాళ్ళ పాస్టర్‌ని అడిగాం. ఎందుకంటే ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉంది. ఒంటి మామిడి నుంచి కాలేజీకి ఇక్కడికి బాలాజీ నగర్ రాలేదు కదా! అందుకే వీళ్ళింట్లో పెట్టుకొని కాలేజీకి పంపించారు కాబట్టి మెయిన్ క్యారెక్టర్ పాస్టరు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్.
ఏమని చెప్పారు?
వాళ్ళిద్దరిని నేను ఎంక్వైరీ చేసిన. మీ ఇంట్లో ఉంది కాబట్టి ఫుల్ రెస్పాన్స్ మీదుంటది సార్. మీరేంటి మాకెందుకు ఇట్లా మోసం చేసి అంటగట్టిండ్రు? అంటే లేదమ్మా అమ్మ మా ఇంట్లో ఉన్నంత సేపు బానే ఉండేది. కాలేజీలో ఇట్లా జరిగింది. చాక్లెట్‌లో మత్తుమందు. సరే ఎవడో ఇప్పటికైనా చెప్పమను. నేను కంప్లెయింట్ ఇస్తాను. ఒక్కడే అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను నిలబడి ఆ అమ్మాయి నా ఇంటికొచ్చింది. నేను కోడలు అనుకోను, కూతురు అనుకోని నేనే పెళ్లి చేసిస్తాను. ఎందరో పెళ్ళిళ్ళు చేస్తున్నాను. మ్యారేజ్ బ్యూరోలో నేను వర్క్ చేస్తున్నాను సార్ అప్పుడు. ఎందరో పెళ్ళిళ్ళు చేస్తున్నాను. దానిలో ఇదొకటి అనుకుంటాను. నేను చేసిస్తాను. నా ఇంట్లోకొచ్చింది కాబట్టి నా కూతురులాగా నేనే వాడికిచ్చి పెళ్లి చేస్తాను కంప్లెయింట్ ఇచ్చి అని చెప్పాను.
సరే, ఎవరు మానభంగం ఎవరు చేశారంట అమ్మాయిని?
ఆ క్యారెక్టరే బయటకు రానిస్తలేరు సార్ వాళ్ళు. మాకు తెలియదని పాస్టర్ వాళ్ళు దాటేస్తున్నారు. అమ్మాయి నేను కోమాలోకెళ్ళిపోయాను. ఆ మత్తు తిన్న తర్వాత నాకసలేమి ఎవరు తెలియలేదు.
అయితే అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఎవరో అయి ఉంటారు. రేపు అయి ఉంటే డెఫినెట్ గా ఇంత సపోర్ట్
ఆ! మత్తు మత్తు
ఇంత ఊరుకోరా?
చేస్తే
కోపం
అవును.
కంప్లైంట్ చేయడానికి ముందుకు వస్తారు కదా,
రగిలిపోవాలి కదా.
వస్తారు.
హస్బెండ్ అత్తగారే సపోర్ట్ చేసినప్పుడు. సో తప్పు మీ కోడలదే అయ్యి ఉంటది, అందుకని చెప్పేసి ఆవిడ ఏం చెప్పట్లేదు అనుకుంటా.
తప్పు వాళ్ళ కోడలిది మేడం. రెండోది ఏంటంటే కనుక వీళ్ళు అసలు ఆ నిజం బయటకు రానంత వరకు మేము ఈ పెళ్లికి ఒప్పుకోమని మాట్లాడాలి కదా. వీళ్ళు ఇప్పుడు నిజం బయట రాలే
పెళ్ళికి ముందు మాకు తెలియదు కదా సార్. తెలిస్తే ఖచ్చితంగా నాకు
కాదు, పెళ్లి తర్వాత అమ్మా, పెళ్లి తర్వాత
పెళ్లి తర్వాత ఈ విషయం అంతా తెలిసిన తర్వాత అయినా సరే.
అంటే వాళ్ళు కాళ్ళు పట్టుకొని బతిమలాడి సో మేము చచ్చిపోతామమ్మా మీరు కాదు అంటే అని అంత సీన్ ఉంది కాబట్టి ఇక సొసైటీ కోసం వీళ్ళు యాక్సెప్ట్ చేసినట్టు.
ఆ! ముగ్గురు ఆడపిల్లలే గదా! అంతే మేడం.
గ్రాండ్‌గా చేసిన నాకు ఉన్నదే ఒక పాప.
సరే మా అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ కూడా చేసింది కదా!
సరే ఇంత ఒప్పుకున్న
అవును.
మళ్ళీ ఆ తర్వాత కూడా ఎందుకు ఎక్స్‌క్యూజ్ చేశారు?
ఆ తర్వాత నేను ఎక్స్‌క్యూజ్ చేయలేదు మేడం. ఇంట్లో నుంచి పంపించడానికి శతవిధాల
అంటే సూసైడ్ అటెంప్ట్ అంటే ఏం చేసింది? ఈయనేమో టాబ్లెట్లు నూరుకుందండి అంటున్నారు.
ఏమేం చేసింది?
రూమ్ ఫ్రెషనర్‌లు తాగడం.
చెయ్యి కోసుకుంది అంటున్నారు.
రూమ్ ఫ్రెషనర్‌లు
రూమ్ ఫ్రెషనర్ తాగి.
అబ్బా!
తాగేస్తది. టాబ్లెట్స్ అన్నీ అమ్మాయి క్యాన్సర్ టాబ్లెట్స్ ఉంటాయి మేడం. ఫీవర్ టాబ్లెట్స్ ఉంటాయి. మామూలుగా అవైతే నేను తెచ్చి పెట్టుకుంటాను పెయిన్స్ కోసం అని.
అవును. ఇంట్లో అయి ఉంటాయి కాబట్టి. ఆ!
నాకు స్పాండిలైటిస్ దానికోసం ఉండే టాబ్లెట్ అయన్నీ యేసుకొని దంచేసుకొని
ఆ! అబ్బా!
దంచుకొని తినేస్తది
తినేస్తది.
ఎందుకు ఆ అమ్మాయి ఏమైనా సైకోనా
మేడం.
ఆ!
ఏంటి?
Full psycho
ఏమో మేడం
అంత పిచ్చి
madam.
అర్థమే కాదు.
పిచ్చిగా బిహేవ్ చేయడానికి?
Full psycho. అసలు లేపొద్దు అమ్మాయిని.
మరి ముందు బానే ఉంది కదా!
రాత్రంతా
పెళ్ళైన తర్వాత ఒక నెల రోజులు బానే ఉందిగా?
నెల రోజులంటే ఈ ప్రెగ్నెన్సీ లోపయితే బానే ఉంది మేడం. అంటే పొద్దున్న లేవలేదు.
మరి తర్వాత ఎందుకు అలా అలా మారడానికే కారణం ఏంటి? ఏదో ఒకటి మీరు గ్రహించి ఉంటారుగా?
ఆగస్టు 21కి ఆ అమ్మాయిని చూసినాం మేడం.
ఆ!
అప్పుడు పాస్టర్ చూయించారు. మా మ్యారేజ్ బ్యూరోలో ఒక ఆమె ద్వారా ఈ పాస్టర్ పరిచయం. ఆమె ద్వారా ఈ అమ్మాయిని చూసినాము.
ఆ!
చూసిన వెంటనే ఇంటికొచ్చాం. ఒకరికొకరు నచ్చామని కూడా ఏమి చెప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
చూసాం, మేము సైలెంట్‌గా ఉన్నాము. నాకు మా తమ్ముడి పెళ్లుంది. నేను హుజురాబాద్ వెళ్ళాలి, కరీంనగర్ వెళ్ళాలి. నేను వచ్చిన తర్వాత మాత్రమే మాట్లాడతాను. ఇంతలోపు నన్నేమి డిస్టర్బ్ చేయొద్దని చెప్పి నేను పాస్టర్‌కి కండిషన్ పెట్టి వెళ్ళిపోయాను మేడం.
హ్మ్.
ఊరెళ్ళాను.
హ్మ్.
బాబు ఒక్కడే ఇక్కడున్నాడు. తనని వేరే మళ్ళీ తనకు వంట కోసం ఏర్పాటు చేసి నేను వెళ్ళిపోయాను.
హ్మ్.
అదంతా ప్రోగ్రామ్ అయిపోయి నేను సెప్టెంబర్ 1కి వచ్చినా మేడం.
హ్మ్.
సెప్టెంబర్ 1 రోజు నేనొచ్చిన తర్వాత నాకు సాయంత్రము పాస్టర్ కాల్ చేశాడు.
హ్మ్.
అమ్మ, అమ్మాయి వాళ్ళు ఓకే అన్నారు. మరి మీ నుంచి ఆన్సర్ కావాలి నాకు. మీరు కూడా ఓకే అనుకుంటే మనం ఏదైనా ముందుకెళ్దాం అని చెప్పి ఆయన కాల్ చేశారు.
హ్మ్.
నేను వచ్చిందే రాత్రి వచ్చాను. ఫుల్ టైర్డ్ అయిపోయాను పాస్టర్ గారు. 5వ తారీఖు కనుక మాట్లాడితే మాట్లాడండి.
హ్మ్.
నేను ఇంకెక్కడికి కదలలేను. ఇంకా చాలా స్ట్రెయిన్ అయిపోయినా అంటే సరే అనేసి ఆగిపోయాను.
హ్మ్. హ్మ్.
4వ తారీఖు మళ్ళీ కాల్ చేసింది. 5వ తారీఖు అమ్మాయి వాళ్ళు వచ్చేస్తున్నారు డైరెక్ట్ మీ ఇంటికి.
హ్మ్.
మేము కూడా వస్తున్నాము.
హ్మ్.
ఇల్లు చూస్తారంట వాళ్ళు అంటే, ఇదేంటి ఆ అబ్బాయిని నేను ఇంకా సరిగ్గా కూడా అడగలేదు అనేసి నేను సరే మా బాబుని అడిగినాక నీకు చెప్తానన్నాను.
హ్మ్.
మా బాబు 9:00 వచ్చిన తర్వాత నేను అడిగాను, వాళ్ళు వస్తారంట రేపు. మరి నీ ఉద్దేశం ఏంటి బాబు, నచ్చిందా నచ్చలేదా? ఏదో ఒకటి చెప్తే నేను వాళ్ళని ఆపడమన్నా లేకపోతే రావడమన్నా ఏదో ఒకటి చేస్తానని.
సరే చెప్పండి అమ్మా, మీరు అంత డీటెయిల్స్ అక్కర్లేదు
సరే అమ్మా మీరు చేశారు కదా, మీరు చూసారు, నీకు నచ్చింది కదమ్మా.
హ్మ్.
మరి డేట్స్ టైమ్స్
నచ్చింది. మరి నీకు నచ్చదా? ఓకే అమ్మ, నువ్వు చూసింది ఏదైనా నా మంచి కోసమే కదా, నాకు కూడా నచ్చింది అని అన్నాడు.
హ్మ్.
సరే అని తెల్లారి మరి డ్యూటీకి లీవ్ పెట్టుకో అంటే బాబు లీవ్ పెట్టుకున్నాడు. ఇంట్లోనే ఉన్నాం మేడం. మా పాపని అల్లుడిని పిలుచుకున్నాం.
అదంతా ఓకేనండి. ఇదంతా మీ అబ్బాయి చెప్పేసారు కదా ఆల్రెడీ.
ఆ!
పెళ్లయింది.
అంత వివరాలు అక్కర్లేదు.
నవంబర్‌లో పెళ్లయిపోయింది. దాని తర్వాత దాని తర్వాత సమస్య ఏంటనేది చెప్పండి. ఇప్పుడు ఏ సమస్య కోసం వచ్చారు?
అంటే ఇప్పుడు వాళ్ళు కొంచెం డబ్బులిచ్చారు మేడం. అది కూడా ఇంపార్టెంట్ కదా!
హ్మ్.
వాళ్ళిప్పుడు 10 లాక్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు మాకు నేనేం చెప్పానంటే, అమ్మ కోసం నేను చాలా ఖర్చు పెట్టాను మేడం.
హ్మ్.
నా ఆస్తులన్నీ పోయినాయి. ఒక క్యాన్సర్ పేషెంట్‌ని బతికించడానికి అంతా నేను కొలాప్స్ అయిపోయాను.
హ్మ్. ఆ!
అట్లాంటప్పుడు పెళ్లి ఖర్చులకు నా దగ్గర డబ్బులు లేవు.
హ్మ్.
ఖర్చులకు మాత్రమే డబ్బులివ్వండి. నేను ఇంత అని నేను కట్నంగా మాత్రం నాకు అక్కర్లేదు.
హ్మ్.
నా ఇంట్లో బోలెడంత సామానుంది. నాకున్నడే ఒక్కడు.
ఎంత ఇచ్చారు?
2 లాక్స్ ఇచ్చిండ్రు సార్.
మీరు ఎంత అడిగారు?
నేను అడగలేదు సార్.
ఖర్చులకి
పెళ్లి ఖర్చులు పెళ్లి పెట్టుకోండి అన్నారు.
వాళ్ళయి వాళ్ళు.
వాళ్ళు పెళ్లి ఖర్చులకి నిమిత్తం
2 లక్షలు
ఆ!
మీరు ఎంత ఇచ్చినా నేను దానిలోనే పెళ్లి చేసేస్తానని చెప్పాను మేడం. నేను ఇంత నాకు 10 లక్షలు కావాలి, 5 లక్షలు నేను ఎప్పుడూ డిమాండ్ చేయలేదు మేడం. వాళ్ళై 2 లక్షలు సరిపోతాయి అనుకున్నారేమో, అంతే ఇచ్చారు. నేను అంతే, అంతకన్నా మించి నేను ఎప్పుడు కూడా వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు డబ్బులు. సెప్టెంబర్ 6వ తారీఖు నెక్స్ట్ డే తీసుకొచ్చి నాకు 2 lakhs cash ఇచ్చారు. నేను చెప్పాను సామాన్లు మాత్రం ఏం పెట్టకండి, బాబుది కొంచెం ఒక అనాథాశ్రమంకి మంచం ఒకటి బాబుది డొనేట్ చేశాను కాబట్టి మంచం ఒక్కటే పెట్టండి అమ్మ, మీ పాప కోసం వేరే ఏం అక్కర్లేదు, అన్ని ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పాను. లేదు లేదు అట్లుంటుందా, మేము ఏదో చేయాలి కదా మా వృత్తి ధర్మం
అక్కడ మంచం ఒక 2 లక్షలు పెళ్లి ఖర్చులు ఇచ్చారు. తర్వాత
అయిపోయింది మ్యామ్. అయిపోయిన తర్వాత సెప్టెంబర్ 11th రోజు మాట్లాడుకుందాం మా ఊరికి రండి, మా ఇల్లు చూడండి
మీరు మళ్ళీ స్టార్టింగ్ వెళ్ళారమ్మా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.